అందరినీ కనపడేటట్టు కోటేశ్వర గారిని ప్రత్యేకంగా మళ్ళీ గెటప్ మనం ఎప్పుడు చూస్తామో ఏంటో. బాగుందండి, లుంగీలు బాగుంది. ఓకే, బాగుంది.
చాలా తక్కువ రేటు తెచ్చేస్తారు.
Healing Vastu Telugu. అయ్యా, మేము ఈ రోజున బృహదీశ్వర టెంపుల్ విమానం గర్భాలయానికి అంతరాలయ ఆ యొక్క ముఖమంటపానికి మధ్య ఉన్న అంతరాలయం వద్ద మేము కూర్చున్నామయ్యా. ఈ అంతరాలయం ఒకసారి అంతరాలయం అలా చూపెట్టి తీసాను. ఉత్తరం నుంచి దక్షిణానికి ఈ యొక్క అంతరాలయం చూశారు కదయ్యా. ఇంత రైజ్డ్ ప్లాట్ఫామ్ మీద ఈ యొక్క గర్భాలయం ఉందయ్యా. సో ఇక్కడి నుంచి నేను ఉత్తరం పక్కగా నేను దిగుతున్నానయ్యా. ఆయన యొక్క అభిషేకం చేసినవన్నీ అక్కడ పడుతుందయ్యా. ఇక్కడ ఉన్నటువంటి సబ్గుడులు అంటాం అనమాట. అంటే ఒక రకమైన ఉపదేవాలయాలు అనేవి పల్లవాస్ పీరియడ్లో, ఈ యొక్క చోళా పీరియడ్స్లో, తర్వాత మరాఠాస్ కూడా పాలించారనమాట. వీరి యొక్క టైంలో ఇవి ఏర్పడడం అనేది జరిగిందనమాట. So by using the master plan I will explain the evolution of the Brihadishwara temple from the Chola Rajaraja one period. And మేము ఆ యొక్క ఆయాది నెంబర్ ఏదైతే ఆ యొక్క కారకత్వాన్ని, ఆ యొక్క రిధమ్ని, ఆ యొక్క వేవ్ లెంత్ని ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నారో ఆ యొక్క వేవ్ లెంత్కి కారణభూతమైనటువంటి ఆయాది నెంబర్ని ఆల్రెడీ డికోడ్ చేయడం జరిగిందండి. ఇవాళ ఇక్కడ లభించినటువంటి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పొందుపరిచినటువంటి ఆ యొక్క కొలతలను తీసుకొని ప్రూవ్ చేసి మీ అందరికీ స్థాపత్య ధర్మం ప్రకారం దీన్ని ఎలాగ కన్స్ట్రక్షన్ చేశారు. See the gigantic structure of the Vimana of the Brihadeeswara. Brihadeeswara అనే గొప్పతనం ఏంటంటే ఆ యొక్క విమానం అండి. అంటే గర్భగృహం పైన ఉన్నటువంటి ఒక పిరమిడల్ షేప్డ్ రైజ్డ్ నమూనాని మనం విమానం అని చెప్తాము. అది చాలా ఉన్నతంగా తీర్చిదిద్దారు అన్నమాట. సో ఇది ఆ యొక్క స్థపతి తెలిసి చేశారా తెలియక చేశారా మనకు తెలియదు, కానీ 20 డిగ్రీలు తక్కువ కాకుండా ఇది ఈసప్రాచికి తిరిగిందనమాట. అసలు ఏ ప్రాచికైనా సరే ఇన్ని డిగ్రీలకి మించి అది డిఫ్లెక్షన్ అయినప్పుడు దాని యొక్క ప్రభావాన్ని కోల్పోతుంది.
భూమికి ఆ యొక్క దేవాలయం యొక్క స్ట్రక్చర్ యొక్క దీనికి దాని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ అనేది ప్రాపర్గా ఉండదన్నమాట. అంటే అది భూతత్వాన్ని తీసుకుని ఆ యొక్క భక్తులకి ఇవ్వడము లేదా తను శక్తివంతంగా తయారవ్వడం అనేటటువంటి కారకత్వాన్ని కోల్పోతుంది. అందువల్ల నేనేమో ఆఫ్టర్ రాజరాజ చోళ చనిపోయిన తర్వాత దగ్గరగా గంగైకొండ చోళాపురంలో సేమ్ ఇదే చక్రవర్తులు ఇంకొక దేవాలయాన్ని శుద్ధ ప్రాచికి లేదా ఈసప్రాచికి దగ్గర దగ్గరగా 1 or 2 degrees వేరియేషన్లో ఇటువంటి టెంపుల్నే, దాన్ని కూడా బృహదీశ్వర టెంపుల్ అనే అంటారు. అందువల్లే కట్టి ఉంటారేమో అని అనేది టెక్నికల్గా మా యొక్క అసెస్మెంట్. ఎందుకంటే ఇంత శ్రమించి తన తాతలు తండ్రులు కట్టిన దాన్ని వారసత్వంగా తీసుకువెళ్తారు ఎవరైనా, కానీ వారు దీన్ని కాదని ముందుకు వెళ్ళారంటే అక్కడ జరిగినటువంటి ఘోర తప్పిదము. 20 డిగ్రీలు తక్కువ కాకుండా అది ఈసప్రాచికి తిరిగి ఉండడం అనేది ఎంతో ఘోర తప్పిదం అన్నమాట. అందువల్ల అటువంటి తప్పిదం జరిగింది కాబట్టి అఫ్ కోర్స్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది ఈసప్రాచికి తిరిగి ఉన్నా సరే, ఈసప్రాచికి తిరిగి ఉన్నా సరే ఇక్కడ ఏమవుతుంది, ఇది అట్రాక్ట్ చేయలేకపోతుంది అనమాట పబ్లిక్. ఎందుకు? దాని యొక్క ప్రభావం లేదు. దానికి ప్రభావం ఉంటే అది తీసుకుంటుంది. ఆ శక్తి భూమి నుంచి గ్రహించేటటువంటిది ఆ స్థపతి ఇవ్వలేకపోయారు అనమాట. చూడండి, ఇంత అద్భుతమైనటువంటి శిల్పకళ కౌశల్యం కలిగి ఉన్నా సరే అది ఈ రోజున భక్తులను ఆకర్షించలేకపోతుంది. ఇది కేవలం ఒక టూరిస్టులకి ఒక ఆకర్షించడానికి ఒక నమూనా అయింది, కానీ ఒక భక్తుల యొక్క రిధంని, వాళ్ళ యొక్క అంతఃకారకాన్ని చేంజ్ చేయడానికి కావాల్సినటువంటి శక్తిని ఇది లేదని నేను నమ్ముతున్నాను మిత్రులారా. Thank you very much.